రోడ్డును ఆక్రమించి వ్యాపారాలు చేసేవారు తమ పద్ధతిని మార్చుకోవాలని, ట్రాఫిక్ రద్దీని నివారించడంలో పోలీసులకు సహకరించాలని టూ టౌన్ సీఐ రాములు నాయక్ అన్నారు. స్థానిక టూ టౌన్ పరిధిలో లక్ష్మీ టాకీస్ సెంటర్లోని స్తూపం నుండి గంగానమ్మ ఆలయం వరకు ప్రధాన వీధిలో శుక్రవారం రాత్రి టూ టౌన్ సీఐ రాములు నాయక్ సిబ్బందితో తనిఖీలు చేశారు. రోడ్డుపై గల తోపుడు బండ్లను వెనక్కు పంపారు. పార్కింగ్ చేసిన వాహనాలు, వ్యాపార సంస్థల డిస్ప్లే బోర్డులను రోడ్డుపైకి రాకుండా చూడాలని చెప్పారు. ఇలాగే కొనసాగితే మున్సిపల్ కమిషనర్కు లేఖ రాసి పూర్తిగా తొలగిస్తామని హెచ్చరించారు.
ఈరోజు మన ఈ ఎంక్రోచ్మెంట్లో భాగంగా మనకు స్తూపం సెంటర్, బస్ స్టాండ్ దగ్గర ఉండే స్తూపం సెంటర్ నుంచి మన గంగాలమ్మ టెంపుల్ దాకా ఈ రోడ్లో అటు ఇటు ఉండేటటువంటి ఈ పుష్ కార్ట్స్ కానీ, ఈ తోపుడు బండ్లు కానీ, తర్వాత వెహికల్స్, ఈ పార్కింగ్ అన్నీ తీయించడం జరిగింది. మేము ఇది ఐదో రోజు టౌన్లో మా టూ టౌన్స్ లిమిట్స్లో ఉండేటువంటి అందరికీ, వ్యాపారస్తులందరికీ మేము తెలియపరుస్తున్నాము. మీరు కానీ ఇంకా కొంచెం ముందుకు వస్తే కమిషనర్ గారు లెటర్ పెట్టి ఈ ఉండే ముందుకు వచ్చినటువంటి భాగం మొత్తాన్ని ఎంక్రోచ్మెంట్ చేయిస్తామని చెప్పి చెప్తా ఉన్నాము. పబ్లిక్ కూడా మ్యాక్సిమం సహకరిస్తున్నారు. కాకపోతే పబ్లిక్ రోడ్డు కంజెస్టెడ్ అవుతూ ఉంది. ఇప్పుడు వెహికల్స్ పెరుగుతున్నాయి, పబ్లిక్ పెరుగుతున్నారు, కానీ ఆ రోడ్లు కుచించుకుపోతున్నాయి. కాబట్టి దయచేసి ప్రతి ఒక్క వ్యాపారస్తులు పోలీస్ వారికి కానీ, ఈ కమిషనర్ స్టాఫ్ కానీ, ఈ మున్సిపాలిటీ స్టాఫ్ అందరికీ సాయం చేయాలి. సాయం అంటే ఏం లేదు, కొంచెము వెనకాల తగ్గించి పెట్టుకోవాలి. అన్ వెనకాల తగ్గించుకొని పెట్టుకుంటేనే మనకు వ్యాపారస్తులు మన దగ్గరకు వచ్చి కొనే అవకాశం ఉంది. మీరు రోడ్డు మీద పెట్టుకుంటే ఇంకా పబ్లిక్ కాదు కదా, ఎవరు వచ్చే అవకాశం లేదు. కాబట్టి దయచేసి అందరూ సహకరించాలి. రోడ్లు కొంచెము విశాలంగా మనమే.